Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మరి ఈరోజు మన గార్డెన్ చూడడానికి ఆ, అనురాధ మేడం వచ్చారు. అనురాధ మేడం ఆ, చాలా ఫెమిలియర్, అంటే బతుకు జట్కా బండి ప్రోగ్రామ్ లో చాలా ఎపిసోడ్స్ చేశారు మేడము. అలాగే సార్ అయితే అందరికి చాలా సుపరిచితుడు ఆయన సివిఎల్ నరసింహారావు గారు, ఫేమస్ సినిమా యాక్టర్ అండ్ టీవీలో కూడా యాక్టర్, మళ్ళీ ఆయన వృత్తిరీత్యా కూడా లాయర్.
న్యాయవాది.
సో ఆ సార్ కొంచెం హెల్త్ బాగాలేదని రాలేదు, లేకపోతే సార్ కూడా రావాలి మన గార్డెన్ కి. ఇందాక నుంచి ఎదురు చూసాం సార్ కోసము. సార్ మీ గురించి బాగా ఎదురు చూసాం సార్, నెక్స్ట్ టైం తప్పకుండా రండి. సో <laughs>
ఆహ్, అ- అంటే అఫీషియల్ ఇన్విటేషన్ లేదు, ఏదో ఫ్రెండ్లీగా రా అంటే మేము ఆ, నాకు అర్థం కాల, అందుకని ఆయన కొంచెం అంటే ఈ వెదర్ చేంజ్ మూలాన కాస్త హెల్త్ డిస్టర్బ్ అయింది. ఇంకోసారి ఎప్పుడన్నా మీరు ప్రత్యేకించి ఇన్వైట్ చేస్తే డప్- తప్పకుండా వస్తారు. ఎందుకంటే ఆయన కూడా గార్డెన్ లవర్. తర్వాత ఎక్కడ మొక్కలున్నా అట్రాక్ట్ అయిపోతాం.
అవును, మీ గార్డెన్ చూసాం మేడం, చాలా బాగుంది అసలు, ఎక్స్ట్రాడినరీగా ఉంది మీది ఇల్లు గార్డెన్ అంతా.
హ్మ్.
ఆ, మేడం అసలు ఆ, మన ఎస్పెషల్లీ జాబ్ హోల్డర్స్ కానీ లేదా చిన్న పిల్లలు కానీ హౌస్ వైఫ్స్ కానీ గార్డెనింగ్ చేయడం వల్ల ఏంటి ప్రయోజనం అనేది మీరు మన ప్రేక్షకులకు చెప్పండి మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
అంటే మీకు తెలియనిదేముంది ఇప్పుడు, ఆహ్, మనము ఎవరితోటి ఏది ఆహ్, చెప్పుకోలేక చెప్తే అది తిరిగి మనకు వాళ్ళ దగ్గర నుంచి ఒక రియాక్షన్ రావాలని ఎక్స్‌పెక్ట్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
అలాంటిది నిస్వార్థంగా వాళ్ళని ప్రేమను పెంచేవే ఈ మొక్కలు.
అవును.
సో, వీటితోటి ఒక్కసారి అటాచ్ అయితే మాత్రము ఇంకా మనకి ప్రపంచాన్ని మర్చిపోవచ్చు.
ఆ. ఆ.
కాకపోతే ఏంటంటే మేము ఎప్పుడు ఏమంటామంటే ఆహ్, అందరూ చెప్తారు గ్రీన్ గ్రీన్‌గా గ్రీన్ థంబ్ ఉండాలి, గ్రీన్ ఆహ్, ఆహ్, యాటిట్యూడ్ ఉంటే పెరుగుతాయి చెట్లని.
ఆ.
అవన్నీ ఏం లేదు.
ఆ.
నేను సార్ ఒకటే అంటాం, కొంచెం ప్రేమ, కొంచెం నీళ్లు ఇవి పోసేస్తే అవి వాటి వాటి దగ్గరికి వెళ్ళి కబుర్లు చెప్తుంటే చక్కగా పెరిగిపోతాయి.
ఆ. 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 ఆ.
ఏం అడుగుతాయి అవి? నిస్వార్థంగా పెరిగే జీవులు ఇవి ఒక్కటే కదా.
అవును, కరెక్ట్ గా చెప్పారండి, hundred percent hundred percent correct.
హ్మ్. చ
ఇంకా ఎలాంటి రకాల మొక్కలు పెంచుకుంటే బాగుంటుంది అంటారు?
ఆ! అంటే నాకు అంత నేను ఇప్పుడే ఇంకా ఏబిసిడిఏ నేర్చుకుంటున్నాను <laughs> ఇందులో.
ఉమ్. <laughs> ఆ.
సో, ఒకటి ఈవిడ ఇన్వైట్ చేసింది నాకు మెయిన్‌గా ఆహ్, మీ దగ్గరకు రాగానే అట్రాక్ట్ అయిందంటే కొన్ని కామన్ ఆహ్, ఇంట్రెస్ట్లు ఉన్నాయి మీకు నాకు.
ఆ. ఆ. ఓకే.
అదేంటంటే నా దగ్గర కూడా స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి.
ఆ.
ఇక మీ ఇంటి దగ్గరికి రాగానే ఈ కుక్కల్ని చూశాను.
మా బంగారం ఇది.
అంటే ఇవి ఈ నోరులేని జీవాలు, ఇ- అంటే ఇవి జీవాలనాలో లేకపోతే మన తోడనాలో ఏంటో తెలియదు నాకైతే.
ఆ. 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 ఆ.
కాకపోతే మనం ఎక్కడికి వెళ్తే ఇప్పుడు మొక్కలలో తిరుగుతాం, పురుగు పుట్ర ఉంటాయి, అవి మనల్ని ఎవరు కాపాడతాయి అంటే నాకు ఎప్పుడు ఏమనిపిస్తుంది, నాకు అవే చూస్తాయి మన మా గార్డెన్లో కూడా అన్ని నాకు డాగ్సే నాకు రక్షణ.
ఆ. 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 ఆ.
సో ఇంకోటి ఏంటంటే బిగినర్స్కి చెప్పేంత నాకు నాలెడ్జ్ అయితే లేదు.
ఆ.
కాకపోతే మొక్కలంటే ఇంట్రెస్ట్, అట్రాక్ట్ అయిపోతుంటాం, ఆ చూడాలి చెయ్యాలి అని.
ఆ. అంతే. అవును అవును.
కాకపోతే మీ గార్డెన్లో చూస్తే ఇంకా కొంచెం కొత్త వెరైటీస్ చూసాను. ఏంటంటే నేను అదే జామ, కొత్త రకం జామ ఒకటి చూశాను.
ఆ! ఆ!
చిన్న చిన్న చెట్లకి, చిన్న చిన్న చెట్లకి కాయలు కాస్తున్నాయి.
హ్మ్.
అంటే that shows her interest and ah, concern about plants అనేది మాత్రం ఒక్కటి నాకు తెలిసిపోయింది.
<chuckles> Thank you.
ఇంకోటి ఒక్కటి నేను ఎక్కడ గార్డెన్‌కెళ్ళినా ఫస్ట్ లీవ్స్‌ని ఎందుకు చూస్తుంటా అంటే, అబ్బా! ఎంత పచ్చగా ఉన్నాయి.
హ్మ్.
ఎట్లా ఉన్నాయి?
హ్మ్.
ఏం పెడితే మీరు పచ్చగా వచ్చాయి అనంటే, ఒకటి గార్డెన్ పెంచడం లెక్కే కాకుండా ఇట్లా ఆకుపచ్చగా చూడంగానే కళకళలాడుతూ కనపడేదే గార్డెన్‌లు కూడా చాలా తక్కువ కదా!
హ్మ్. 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 అవును.
ఇంకోటి మీ ఛానెల్ ద్వారా బాగా నాలెడ్జ్ పెంచుతున్నారు.
హ్మ్.
ఇందాక నేను అడిగినప్పుడు ఒక మాట అడిగా ఒక మాట చెప్పారు పాలినేషన్.
హ్మ్. హ్మ్.
నేను కాకరకాయకి, ఆ కాకరకాయకి pollination it's it's new point.
హ్మ్. హ్మ్.
It's new point. నిజంగానే మాకు తెలీదు. కాకరకాయ ఒక దుంప తెచ్చాం దానికి పూలు కాలే దానికి పాలినేట్ కావట్లేదంటే మీకు ఆహ్, ద తెలి అది దాంతోటి ఆ నాలెడ్జ్ తోటి కాకర పువ్వుతోటి కూడా పాలినేషన్ చెయ్యొచ్చు అనేది ఒక నాలెడ్జ్ జనరల్‌గా ఇప్పుడు చాలా కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక దుంప వస్తుంది, రెండు దుంపలు రావట్లేదు, పెంచాలని ఆతృత ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళకి ఇది ఒక మంచి సొల్యూషన్ ఇది అని ఇది అనిపించింది. తర్వాతనేమో అన్ని మొక్కలు చూస్తుంటే రకరకాలు ఉన్న చిన్న ప్లేస్‌లోనైనా మీ ప్రేమ కనిపించింది.
హ్మ్.
మీ శ్రద్ధ కనిపించింది. నాకు మొక్కల పట్ల.
Thank you. Thank you madam.
కాకపోతే ఇంకోటేంటంటే ఇవన్నిటిని పెంచుతున్నాము అంటే ఇంతమంది పిల్లలు మనకి.
హ్మ్. అవును.
బయటకి ఎక్కడికైనా ఎళ్ళాలంటే కాళ్ళకి అడ్డాలు పడిపోతారు వీళ్ళు.
అవును.
అయ్యో! అయ్యో! వీళ్ళకి నీళ్ళు పోసామో లేదో, <laughs> ఏ పురుగు పుట్ర వచ్చిందో ఆ టెన్షన్ కూడా మనకు బాగా ఉంటుంది.
<laughs> అవును.
కనుక ఈ ఒక ఏంటంటే ఒక స్థిరత్వాన్ని, ఒక ఏంటి అటెన్షన్‌ని కూడా ఆహ్, లాగే ఆహ్, ఈ ప్రక్రియ ఏమో అనిపిస్తుంది మొక్కలంటే.
అవును మేడం. నిజంగా అవును.
శ్రద్ధ, ఒక శ్రద్ధ. ఆ!
ఎంతమంది ఫ్రెండ్స్ అయిపోయారంటే ఇంక చెప్పలేమండి.
ఆ!
కొన్ని వందలు, వేల మంది యూట్యూబ్ త్రూ అయితే ఇప్పుడు మనకి లెవెన్ థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ అయిపోయారు.
<chuckles> ఆ!
వీళ్ళందరూ మనకు తెలియదు గానీ, ఈ మొక్కలు అలా కలిపేసాయి అది నాకు మటుకు చాలా ఆనందం అనిపిస్తుంది.
నేను అసలు యా యాక్చువల్‌గా సార్‌కి ఎవరైనా ఇంటర్వ్యూకొచ్చినా నేను రావట్లేదు బయటికి.
ఆ!
మాట్లాడట్లేదు. వద్దు అనుకున్నా. ఎందుకు మనం ఈ ఈ చానెల్స్ వద్దు, ఏం వద్దు హ్యాపీగా మనం ఉంటున్నాం మన మొక్కలు.
హ్మ్.
కాకపోతే మీరొచ్చి మీ మొక్కలొచ్చి మేడం గారంటే దేని గురించి అడుగుతున్నారు మీరు?
హ్మ్. హ్మ్.
మొక్కలే.
అంతే.
అంటే ఒకరికి మంచి చేయాలనే ఉద్దేశంతోటి చేసే వాళ్ళ ఎనకాల మనం ఎప్పుడూ ఉండాలండి. ఎందుకంటే పరోక్షంగానైనా మనకు ఒక ఉపయోగపడితే అది కానీ చాలా హ్యాపీగా ఉందమ్మా మీ గార్డెను.
ఆ! Thank you madam. Thank you so much. బావుందా మేడం?
ఆ! చాలా బావుంది. అంటే ఒక నాలెడ్జ్ అమ్మో!
ఆ!
ఈ చెట్టు ఉందా? ఆహా! ఈ చెట్టుకి ఇలా ఎయ్యాలా? ఇది ఇట్లా ఉండాలా?
ఆ! ఆ!
అనేవి చాలా బాగా
ఇది కొత్తగా దానిమ్మ పువ్వు మేడం ఇది. పువ్వు దానిమ్మ.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఫ్లవర్సే వస్తాయి. ఇంతింత ఫ్లవర్స్.
ఓన్లీ ఫ్లవర్స్ వస్తాయి. ఆ!
ఆ!
లక్ష్మీదేవికి పెడతారు పూజకి అని అంటారు.
ఆ! అది. అది.
అవునా?
ఇంత ఇది కొత్తగా వేసాము. ఇప్పుడే ఇంకా మన దగ్గరకొచ్చి బతికి ఇగో మొగ్గలు పెడుతుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
హ్మ్. అది మేడం.
అంటే సిస్టమాటిక్‌గా ఒకటే కలరేసి అంటే ఏదైనా బుద్ధిమంతుల్లాగా స్కూల్‌లో స్టూడెంట్స్ కూర్చుంటారు చూడండి.
ఆ! ఆ! <chuckles> <laughs>
అట్లా లైన్‌గా కూర్చొని చక్కగా నీట్‌గా ఉంది మీ garden.
Thank you madam. Thank you so much. Thanks a lot.
అనురాధ మేడం, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి మా గార్డెన్ విజిట్ చేసినందుకు I'm feeling very happy. Thank you, thank you so much madam.
Thank you.
మా గార్డెన్ తరఫు నుంచి చిన్న సొరకాయ మీకు, అండ్ దీనికి తోడుగా ఒక గుమ్మడికాయ కూడా ఇస్తాను. రెండు కలిపి మంచిగా పులుసు పెట్టుకుని ముద్దపప్పు చేసుకుని నెయ్యి వేసుకుని కాంబినేషన్ లో తినండి, సూపర్ ఉంటుంది.
చూసారా? ఆహ్, ఈ గార్డెన్ పెంచే వాళ్ళ మనసు ఎలా ఉంటుందో, అంటే తినాలి, ఎలా తినాలి, ఎట్లా తినాలి అని కూడా చెప్తారు. అంటే ఇంత అమూల్యమైన గిఫ్ట్‌లు మనం కొనుక్కుంటే రాదది. ప్రేమతో పెంచింది కదా! తప్పకుండా ఇది చాలా టేస్ట్ ఉంటుంది. చేసిన తర్వాత సార్‌కి వండి పెట్టిన తర్వాత ఒకసారి చెప్తా. ఏమ్మా బా వచ్చిందని.
Okay, thank you madam, thanks అలా, thank you so much. మాకు ఇప్పుడే డ్రిజిలింగ్ స్టార్ట్ అయింది, బాగుంది వర్షంలో. మరి పాలకొల్లు నుంచి ఉమా గారు వచ్చారు, మన సబ్స్క్రైబర్, అండ్ ఈవిడ కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. మీ ఛానల్ పేరేంటి?
తపస్య ఛానల్.
తపస్య ఛానల్ అంట. ఆ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎలా ఉంది ఉమా గారు మన గార్డెన్?
చాలా అంటే చాలా బాగుందండి.
బానే ఉందా?
ఆకాకర నేను ఫ్యాన్, ఇంకా బిగ్ ఫ్యాన్ అన్నమాట. చాలా చాలా కంపల్సరీ విజిట్ చేయండి మేడం గార్డెన్. సీడ్లెస్ లెమన్, తర్వాత dragon, red white dragon, red dragon, number of plants ఉన్నాయి. అలాగే పూదానిమ్మ ఉంది. నెక్స్ట్ ఇదైతే ఇంకా అట్రాక్షన్గా చాలా బాగుంది. ఇది మ- మామిడి మామిడి varieties, sapota varieties, number of varieties ఉన్నాయి. తప్పనిసరిగా మేడం గార్డెన్ చూడండి, టిప్స్ తెలుసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి.
Thank you, thank you so much Uma గారు.
అలాగే ప్రోడక్ట్లు, మొక్కలు అన్నీ మేడం దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్, తప్పనిసరిగా తీసుకోండి.
Thank you Kamala madam, మీరు మా ఇంటికి వచ్చినందుకు thank you.
Thank you so much, thank you so much Elizabeth. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగున్నాయా? Thank you.
Thank.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.